గ్రామానికి వెంటనే బ్రిడ్జి తక్షణం ఏర్పాటు చేయాలి. మర్రిదాటు గ్రామానికి బ్రిడ్జి వెంటనే తక్షణం ఏర్పాటు చేయాలి. మర్రిదాటు గ్రామానికి వెంటనే స్కూల్ ఏర్పాటు చేయాలి. మర్రిదాటు గ్రామానికి వెంటనే నీటి సదుపాయం కల్పించాలి.
గత కొద్ది రోజులుగా మన్యంలో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో పాఠశాలకు వెళ్లడానికి చిన్నారులు ఇబ్బందులు పడుతుండగా కొన్ని చోట్ల స్కూళ్లకు వెళ్లలేని దుస్థితి నెలకొంది. పెదబయలు మండలం కుంతుర్ల పంచాయతీ మర్రిదాటు గ్రామానికి చెందిన చిన్నారుడు ప్రాథమిక విద్యకు 2 కిలోమీటర్ల దూరంలోని బరెడపుట్టు పాఠశాలకు వెళ్తుంటారు. పాఠశాలకు వెళ్లాలంటే మర్రిదాటు సమీపంలోని గెడ్డ దాటాల్సిన దుస్థితి. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గెడ్డవాగు పొంగిపోవడంతో పిల్లలు, గ్రామస్తులు రాకపోకలు నిలిచిపోయాయి. వారం రోజులుగా మర్రిదాటు గ్రామం నుంచి ఎక్కడికి వెళ్లలేని పరిస్థితి నెలకొందని, అంతేకాకుండా పశువులు, మేకలు కూడా వారం రోజులుగా గ్రామంలోనే ఉంచుతున్నామని, మేత కోసం వాగు ఉధృతంగా ఉండడంతో ఎక్కడికి వెళ్లలేని పరిస్థితి నెలకొందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా ప్రతినిధులకు పలుమార్లు బ్రిడ్జి నిర్మాణం కోసం విన్నవించినా పట్టించుకునే నాదుడే కరువయ్యారని, తక్షణమే మాకు బ్రిడ్జి నిర్మాణం చేపట్టి మర్రిదాటు గ్రామస్తులను ఆదుకోవాలని గిరిజన విద్యార్థి సంఘం అల్లూరి జిల్లా డివిజన్ అధ్యక్షులు మణుగూరు బాబూజీ డిమాండ్ చేశారు.
అండి, నా పేరు మణుగూరు బాబూజీ, కుంతుర్ల పంచాయతీ కిండలం బొడ్డపూడి గ్రామం. అలాగే ఈరోజు మర్రిదాటు అనే గ్రామం రావడం జరిగింది. ఇది కుంతుర్ల పంచాయతీలోనే చివరి గ్రామం ఇది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అయితే ఇప్పటికీ ప్రతిదీ సమస్య ఇక్కడ ఒక రోడ్డు సమస్య ఉంది, అలాగే ఒక నీరు సమస్య ఉంది, ఒక అంగన్వాడీ బిల్డింగ్, పిల్లలకి చదువుకోవడానికి ఒక స్కూల్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి గ్రామాలు ఇంకా ఉన్నాయిగా ఇప్పుడు కూడా ఆశ్చర్యపోతున్నాం. అలాగే ఈ రోజు వస్తే కానీ చాలా ప్రాబ్లమ్స్ కనిపించింది. మరి అధికారుల దృష్టికి ఎన్నోసార్లు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఈ రోజు మనకు పరిష్కారం జరగలేదు. మరి పిల్లలైతే ఈరోజు పిల్లలే రేపటి పౌరులు అన్నట్టు అనుకుంటాం, కానీ ఈ రోజు పిల్లలు వేరే గ్రామానికి కూడా వెళ్ళి చదువుకోలేనటువంటి పరిస్థితి. ఇదే గ్రామానికి ఒక స్కూల్ లేదు, ఒక అంగన్వాడీ బిల్డింగ్ లేదు. అలాగే నీరు లేక ఈ గ్రామస్తులే ఒక 100 మీటర్ల దూరం నుంచి ఒక చిన్న డబ్బులు మామూలుగా వీళ్ళు పోగు చేసుకొని ఆ వైర్ తెచ్చుకొని నీళ్లు ఈరోజు తాగుతున్నటువంటి పరిస్థితి. అదే ఇదే గ్రామానికి, ఈ మర్రిదాటు అనే గ్రామానికి రోడ్డు లేక సుమారుగా ఇంటింటికి ఒక 1000 2000 ఎత్తుకొని సుమారుగా వీళ్ళు ఒక 50,000 రూపాయలు సొంత నిధులతోని వీరు ప్రొక్లైన్ తెచ్చి తయారు చేసి రోడ్డు సదుపాయం చేసుకోవడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా వీరు ఈరోజు చాలా ఇబ్బందులు పడి బతుకుతున్నారు. అలాగే పిఎం జన్మన్ గృహాలు మంజూరైంది పీవీటీజీ వాళ్ళకి, అయినా కూడా ఒక్క గృహం కూడా ఇప్పటి వరకు కట్టుకోలేకపోతున్నారు. దానికి కారణం ప్రధానంగా ఇక్కడ రోడ్డు లేదు. అందుకబట్టే తక్షణమే అధికారులు ఈ గ్రామానికి రోడ్డు సమస్య కూడా తీర్చి, అలాగే మంచినీరు, పిల్లలు చదువుకోవడానికి ఒక స్కూల్ భవనం అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మేము.